జనసేన పార్టీ నాయకులు పుల్లా శ్రీరాములు మరియు చైర్మన్ శ్రీను ఆధ్వర్యంలో ముద్దన సూర్యప్రకాశరావు అధ్యక్షతన సుమారు నూట యాభై మంది వైసీపీ నుండి జనసేన పార్టీలోకి రావడం జరిగింది. పంతం నానాజీ వచ్చి వారికి కండువాను కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ గెలుపుకు నాంది సర్పవరం గ్రామమని, నా వెంటే ఉన్న పుల్ల శ్రీరాములు వారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు అని తెలిపారు. వచ్చేది జనసేన టీడీపీ ప్రభుత్వమేనని, మా నాయకుడు స్వచ్ఛమైన నాయకుడని, పవన్ కళ్యాణ్ ఆశీస్సులతోనే మాకు కాకినాడ రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం వచ్చిందని, అందరి ఆశీస్సులతో నన్ను గెలిపిస్తే కాకినాడ రూరల్ నియోజకవర్గం మరింత అభివృద్ధి చేస్తానని తెలియజేశారు. అనంతరం ముద్దన సూర్యప్రకాశ్రావు, చైర్మన్ శ్రీనులు మాట్లాడుతూ గత నాలుగున్నర సంవత్సరాలుగా వైకాపాలో ఉన్నానని, పవన్ కళ్యాణ్ స్వచ్ఛమైన పాలనలో మేము కూడా పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో పార్టీలోకి రావడం జరిగిందని, రానున్న రోజుల్లో సర్పవరం గ్రామంలో మరిన్ని పార్టీ చేరికలు ఉంటాయని తెలియజేశారు.
ఓకే అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ రూరల్ టికెట్ ఇచ్చి నన్ను ఆశీర్వదించినందుకు సందర్భంలో అందరికీ కూడా వారికి ప్రథమంగా ముందు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ టికెట్ రావడానికి కారకమైనటువంటి కాకినాడ రూరల్ కాన్స్టిట్యూన్సీ యొక్క జన సైనికులకి, నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు.
వెనక్కి వెనక్కి వెనక్కి
ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా కంటిన్యూగా రోజు రోజు ఏదో కార్యక్రమం చేస్తూ జనసేన పార్టీ యొక్క ఉనికిని ఈ కాన్స్టిట్యున్సీలో నిలబెట్టుకుంటా ఉన్నాం.
వెనక్కి ఎదురెడేస్తున్నారండి మీరు, మరీ ఎదరికి వెళ్ళిపోతున్నారు చెయ్యి పెట్టుకొని.
మంత్రులు వచ్చారు, మంత్రులు పోగొట్టుకున్నారు అవినీతితోటి. అన్ని చేసినా ఏం చేసినా సరే పోలీస్ స్టేషన్లో వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుని ఇష్టానుసారమైన వ్యాపారాలు చేశారు.
అందుకే నేను జూమ్ కొంచెం.
వ్యాపారాలు చేసి ప్రకాష్ గారు, అలాగే సోదరులు శ్రీను గారు, సోదరులు వాళ్ళ మా వాళ్ళ వియ్యంకటి గారు, శ్రీ మామగారు, శ్రీ పుల్ల రాఘవ గారు, అలాగే వెంకటేశ్వరరావు, మన బ్యాట్ బీసీ బ్యాట్ నుంచి ఆయన కూడా కొంతమంది తీసుకొచ్చి జాయిన్ చేశారు. వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రత్యేకంగా నేను వాసంశెట్టి వెంకటేశ్వరరావుకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మాకు కష్టకాలంలో ఆవేళ సర్పంచ్కి చాలా డబ్బులు కూడా పోగొట్టుకుని నిలబడి ఫైట్ ఇచ్చి ఇవాళ సర్పవరంలో సెట్టిపల్లి జిల్లాలో ఎవరన్నా మంచి నాయకుడు ఉన్నాడు ఎదురుకొచ్చి అంత ఫైట్ ఇచ్చి చేసినటువంటి నాయకుడు వెంకటేశ్వరరావుకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
పుల్లా శ్రీరాములు గారి ఆధ్వర్యంలో నానాజీ గారి నాయకత్వాన్ని బలపరచాలి. పవన్ కళ్యాణ్ గారిని రానున్న రోజుల్లో ఒక స్థాయిలో చూడాలనే ఉద్దేశంతో ఈరోజు సర్పవరం గ్రామంలో ముద్దన ప్రకాశి వాళ్ళ బ్రదర్సు, అలాగే వాళ్ళ మామగారు, వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు మరి కొంతమంది భారీగా ఒక నూట యాభై మంది ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. ఈ నూట యాభై మంది మొదటిది ఇది నానాజీ గారికి టికెట్ ఇచ్చిన తర్వాత మొదట మెట్టు మాత్రమే. ఇంకా మాకు తొమ్మిది స్టెప్లు ఉన్నాయి. ఈ పది పది పదిహేను రోజుల్లో ఈ ఏదైతే డేట్ ఇస్తారో ఈ డేట్ నుంచి ఈ డేట్ని ఎన్నికలని ఇచ్చారో అంతగా మునిపే ఇంకా తొమ్మిది మంది తొమ్మిది జాయినింగ్లు ఉన్నాయి. తొమ్మిది నూట యాభైలు చూసిన కాడికి పదిహేను వందల మంది జాయిన్ చేయడానికి మా గ్రామం నుంచి శ్రీరామ్ గారి నాయకత్వంలో ఈ అందరూ కూడా రానున్న రోజుల్లో ఒక పార్టీకి, ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి రాష్ట్ర రాష్ట్ర హోదాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా మండలం కాదు, గ్రామ వార్డులు కాదు, రాష్ట్ర స్థాయిలో హోదాలో ఉన్నటువంటి నాయకులు రేపు రావడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు మొదటి ఈ నెలాఖరు రోజులో ఒక ఒకటి రెండు మీటింగ్లు జరుపుకొని మళ్ళీ జాయినింగ్ చేస్తారు. ఇది ఈ ఒక సర్పవరం గ్రామమే కాదు, కాకినాడ రూరల్ మండలంలో ఏ గ్రామంలో అయినా సరే చేర్చడానికి మేము ఒక కమిటీగా ఏర్పడి ప్రతి ఒక్కరిని కూడా జాయిన్ చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇది మొదటి పెట్టిగా ఫస్ట్ కుంటా మా ఊర్లో ఇంత సక్సెస్ ఇచ్చిన నానాజీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
నమస్కారం. ఈ రోజు నేను పార్టీలో జాయిన్ అవడానికి మీ గతంలో ప్రెస్ మీట్ లో చెప్పాను. అదే విధంగా పుల్లా శ్రీరాములు గారి ఆశీస్సుల మేరకు మరి పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వాలని కోరారు. మన పవన్ కళ్యాణ్ గారు చేసే సేవా దృక్పథం నాకు నచ్చి త్వరలో నేను జాయిన్ అవుతాను ఆయనకి మాట ఇచ్చాను. అలాగే నా సోదరులు తీసుకుని మేము అంతా మీటింగ్ పెట్టుకుని మనకి రాబోయే ఎలక్షన్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మన సపోర్ట్గా జనసేనలో జాయిన్ అవుతారని మేము నిర్ణయం తీసుకున్నాం. అలాగే మా మామయ్య గారు, మా అయ్యంకుడి గారు, మొత్తం మేమంతా కుటుంబ మీటింగు, నా వర్గాన్ని కూడా అందరినీ నేను తీసుకొచ్చి అందరినీ నేను తీసుకుని నిన్న శ్రీరాములు గారికి చెప్పాం, మన భవన నరసింహ గుళ్ళో మేము జాయిన్ అవుతామని చెప్పి మీకు మేనిఫెస్టో విడుదల చేసాం. అదే మాట ప్రకారంగా నానాజీ గారికి చెప్పినందుకు ఆయన మా గురించి కరెక్ట్గా పదకొండు ముప్పై ఐదు నిమిషాల కంటే ఆ టయానికి మనకు హాజరవి మమ్మల్ని పార్టీలో జాయిన్ చేస్తున్నారు గారికి మరీ మరీ thanks చెప్తూ ఉన్నాం. అదేవిధంగా మరి వచ్చే రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం జనసేన మేనిఫెస్టోలో ఇచ్చిన నూట డెబ్బై ఐదు సీట్లు అత్యధిక మెజార్టీ పంతం నానాజీ గారికి వచ్చేలాగా మా సర్పవరం మా నియోజకవర్గం అంతా తిరుగుబడి మేము ప్రచారం చేసి యాభై వేల ఓట్ల మెజార్టీతో నెగ్గించుకుంటామని కూడా మీకు మాటిస్తున్నాం. మరి మా గ్రామం తరపున శ్రీరాములు గారికి మా ఇక్కడికి.